100 సంవత్సరాల నుంచి, తరతరాల నుంచి మా ఆచారంతో చేస్తున్నాము. పండుగ, తీజ్ పండుగ ఆడపిల్లలకు ముఖ్యంగా 9 రోజులు ఉపవాసం ఉండి పైరులు, పంటలు అన్ని విధాల మంచి భర్త రావాలని అన్ని విధాలుగా ఇది చేస్తాము. ఈ ప్రోగ్రామ్ది దాదాపు 9 రోజులు అన్నం తినకుండా రొట్టెల మీదనే వాళ్ళు పెంచి పెద్ద చేస్తారు మన మొక్కలకు. ఇప్పటి నుంచి కాకుండా దాదాపు మా తరతరాల నుంచి వచ్చిన ఆచారం. దాదాపు ఏండ్ల నుంచి, ఇప్పుడు కాదు, దాదాపు 100, 200 ఏళ్ళ నుంచి ప్రోగ్రాము మా తరతరాలు ఆచారం ప్రకారం నడుచుకుంటూ వస్తుంది. వాళ్ళ ఆచారమే మేము పాటించుకుంటూ వస్తున్నాము. ఈ ప్రోగ్రామ్ది అన్ని విధాలుగా సహకరించిన అందరికీ మేము ధన్యవాదాలు చెప్తున్నాము.
సేవాలాల్ మహారాజు ధర్మని బాబురాజు అని ఒక కుమారుడు. సేవాలాల్ ఆచారం రోగాలు రాకూడదని ఆ 300 సంవత్సరాల కింద వాళ్ళ గోత్రి వస్తుండే. దానివల్ల అప్పటి నుంచి పెళ్లి కానీ ఆడపిల్లలు ఎవరన్నా సరే వాళ్ళకు 9 రోజులు పూజ చేస్తారు. ఉపాసం ఉండి పూజ చేస్తారు. ఆ పూజ ఎట్లా ఉంటుందంటే, మన గోధుమలు ఉంటాయి కదా, గోధుమలు విత్తనాలు పెట్టి 9 రోజులు ఆడపిల్లలు ఏం చేస్తారంటే నీళ్ళు పోసి పెంచుతారు. మట్టి గెరు, మట్టి గెరు, ఇంకోటి అట్లే గౌ, గౌ అంటే గోధుమలు,
నవధాన్యాలు.
నవధాన్యాలు పెట్టి పెంచుతారు. ఆడపిల్లలు ఉంటారు కదా, వాళ్ళకు పెళ్లి కానీ లేకపోతే చదువు కానీ పంటలు మంచి పండాలని మా లంబాడి యొక్క ఆరాధ్య దైవం మెరాయాడి సేవాలాల్ మహారాజ్. ఇది ప్రతి సంవత్సరం ఫిబ్రవరిలో 15 సంవత్సరం మంచిగా గ్రాండ్గా మన తెలంగాణ ఏపీలో మొత్తం జరుపుకుంటాం.
दी छोकरी मेन मेन छोकरी, पांच छोकरी, कतरी आवतोय पर छे।
ढुलो पारो, ए गोरी ढुलो पार गोरी।
ఈరోజు భగత్ సింగ్ తండాలో తీజ్ పండుగ పెద్ద ఎత్తున అరేంజ్ చేసుకొని సెలబ్రేషన్స్ చేస్తున్నారు. 9 రోజులు మరి మొలకల పండుగ అనొచ్చు. మరి అందరు కూడా ముఖ్యంగా ఇక్కడ మహిళలు, ఆడపిల్లలు పెళ్ళిళ్ళు కావాలి అని చెప్పేసి, మంచి భర్త దొరకాలని చెప్పేసి మరి మొక్కుకుంటూ, సేవాలాల్ మహారాజ్కు మొక్కుతూ, ఉపవాసాలు ఉంటూ మరి చాలా పవిత్రంగా 9 రోజులు చేసుకునే ఈ పండుగ భగత్ సింగ్ తండా కల్వకుర్తిలో బ్రహ్మాండంగా జరిగింది. అందరూ కూడా నాయకులందరూ కూడా బాలా సింగ్ గారు, అదేవిధంగా ఆనంద్ గారు, చంద్రశేఖర్ గారు, రమాకాంత్ గారు, కౌన్సిలర్ బాలు నాయక్ గారు, అందరు కూడా, హనుమ నాయక్ గారు, కాశీ నాయక్ గారు, ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ నాయకులందరూ కూడా కాంటాక్ట్ మరి సెలబ్రేషన్స్లో పాల్పంచుకున్నారు. నేను కూడా మీ భగవంతుణ్ణి, అదేవిధంగా సేవాలాల్ మహారాజ్ను వేడుకుంటా ఉన్నాను. మంచి ఇక్కడ ఉన్నటువంటి మహిళలకు, ముఖ్యంగా గర్ల్స్కి అందరికీ కూడా మంచి భర్త దొరకాలని చెప్పేసి, వాళ్ళు సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి.